హాయ్ అండి, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు అన్నంలోకి కూరగాయలు ఏం లేనప్పుడు ఇలాగా రెండు ఉల్లిపాయలు ఉంటే చాలండి, ఈ చట్నీ చేసుకోవచ్చు. ఇది అన్నంలోకైనా అలాగే టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ముందుగా ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ వీడియో క్లిప్ కొద్దిగా క్రాస్ అయిపోయింది, నేనైతే చూసుకోలే, తర్వాత ఎడిటింగ్లో అయితే చూసాను. అవి వేగినాక వెల్లుల్లి అండ్ టమాటాలు కూడా వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి బాగా దగ్గరగా మగ్గాలి. కాసేపు మగ్గినాక కొద్దిగా చింతపండు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి ఇంకొద్దిగా మగ్గనివ్వాలి. అవి దగ్గరగా మగ్గాక గుప్పెడు కొత్తిమీర వేసుకొని గ్యాస్ కట్టేసి చల్లారనివ్వాలి. అది బాగా చల్లారినాక మిక్సీలో వేసేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. బౌల్లో తీసుకున్నాక అదే కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. అది బాగా వేగాక వాటిని అయితే బౌల్లోకి అయితే తిప్పేసుకొని ఒక్కసారి కలుపుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవడం వల్ల మనకి చట్నీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.